ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక క్లౌడ్ కెరియర్ ఓవర్సీస్. ఇక ఆలస్యం చేయకండి. మా ప్రత్యేకతలు career guidance, perfect documentation, top scholarships, top class universities, hundred percent visa success rate. మరిన్ని వివరాలకు సంప్రదించండి C E O Dilip Kumar Bodapati, cell number nine double zero double zero five six four double six. Cloud Career Overseas, best consultancy in Guntur. Venkatesham Complex, Brindavan Gardens, Guntur.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గంలో ప్రధాన రాజకీయ పార్టీల మధ్య పోటీ తీవ్రత రోజు రోజుకు పెరుగుతుండటంతో కొత్త కొత్త మార్పులు చేర్పులు చోటు చేసుకుంటున్నాయి. దర్శి ప్రాంతంలో కాపులు టీడీపీ జనసేన వైపు ఎక్కువ మొగ్గు చూపుతారనే బలమైన వాదన అందరిలో ఉండగా, ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ కమ్మ సామాజిక వర్గానికి ఐదు సీట్లు, రెడ్డి సామాజిక వర్గానికి మూడు సీట్లు, ఎస్సీలకు మూడు సీట్లు, బీసీలకు ఒక సీటు కేటాయించి కాపులకు ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా కేటాయించకపోవడంతో కాపుల్లో ఎక్కువ మందిలో బయటకు వ్యక్తం చేయని అసంతృప్తి ఉందనే వాదన ప్రచారంలో ఉంది. ఇదిలా ఉండగా జనసేన పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కాపు సామాజిక వర్గానికి చెందిన బొట్టుకు రమేష్ను తొలగించి కమ్మ సామాజిక వర్గమునకు చెందిన గరికపాటి వెంకటకు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించడంతో దర్శిలో టీడీపీ జనసేనలో కాపులకు నియోజకవర్గ స్థాయి పదవులు లేకుండా పోయాయని పలువురు అనుకుంటున్నారు. దీంతో కాపుల్లో మరికొంత అసంతృప్తి బయటికి కనిపించని విధంగా ఉందనేది మరో వాదన ఉంది. ఇటువంటి పరిస్థితులు దర్శి నియోజకవర్గంలో చోటు చేసుకోవడంతో కాపులు ఎక్కువ మంది కాపు సామాజిక వర్గ కొందరు ప్రముఖుల ఆధ్వర్యంలో త్వరలో వైఎస్ఆర్సీపీలో బూచేపల్లి సమక్షంలో చేరబోతున్నట్లుగాను, అందుకు వారు చాప కింద నీరులాగా సన్నాహాలు చేసుకుంటున్నట్లుగాను ఒక సమాచారం ప్రచారంలో ఉంది. ఈ ప్రచారం వాస్తవికతకు ఎంతవరకు దగ్గరవుతుందో ఎదురు చూడాల్సి ఉంది. ఈ సమాచారం ప్రస్తుతానికి నిజం అయ్యేందుకే అవకాశాలు ఉన్నాయని కొందరు అంటున్నారు. ప్రధాన పార్టీల్లో ఎన్ని మార్పులు, ఎన్ని చేర్పులు మున్ముందు రోజుల్లో జరగనున్నాయో ఎదురు చూడాల్సిందే మరి.